హలో, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మీకోసం నేను క్యారెట్ దోశ. రోజు నార్మల్ దోశ, కారం దోశ తిని తిని మనకు బోర్ అండి. సో అలాంటప్పుడు మనం ఈజీగా ఇదే విధంగా చాలా ఈజీగా ఈ విధంగా చేసుకోవడం వలన సూపర్ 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 టేస్టీగా వస్తుంది. చూసారా మరి, దోశనైతే నేను వేసేసాను. అలాగే ఆయిల్ కూడా వేస్తూ ఉన్నాను. ఈ దోశ అంటే నాకు చాలా ఇష్టం అండి. పిల్లలకు కూడా మనము ఈ విధంగా చేసి పెట్టడం వల్ల చాలా మంచిది. చూసారా, దోశ అయితే పొంగుతుంది. నాకు కడుపులో ఏమో ఆకలి మండిపోతుందండి. ఈ చలికాలము ఇలా హాట్ హాట్గా మనము మంచి హెల్దీ డైట్ తీసుకోవడం చాలా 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 మంచిదండి. మరి చూసారా, దోశ అయితే ఎర్రగా కాలిపోయింది. అలా రావాలి గోల్డెన్ కలర్లో. నాకు చాలా ఇష్టం దోశ. తెల్లగా ఉంటే దోశ తింటే మనకి తిన్నట్టే ఉండదు. అలాగే క్యారెట్ తురుము వేసుకున్నాను, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేస్తున్నాను చూడండి. కొత్తిమీర లేకపోతే అసలు మనసుకు ఏమీ బాగుండదు. నేను ప్రతి కూరలో కొత్తిమీర వేయింది తినను ఫ్రెండ్స్. అలాగే చూసారా, దోశ అయితే రెడీ అయిపోయింది. ఇటు సైడ్ అటు సైడ్ నెయ్యితో కొంచెం కాల్చుకుంటే super super yummy yummy carrot dosa ready అయిపోయింది. రండి మరి తినేసి మీరు కూడా టేస్ట్ ఎలా ఉందో చెప్పేసేయండి friends. Thank you for watching.